సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు చూడండి, కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యంగా జనసేనని తెలుగుదేశాన్ని విడగొట్టాలని చెప్పి, ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనేక కుట్రలు చేస్తున్నాడు. మీరు వినే ఉంటారు, యాభై వేల మంది సోషల్ మీడియా సైన్యంతో కులాల మధ్య చిచ్చు రేపి Pawan Kalyan గారికి బాబు గారికి మధ్య ఉన్న రిలేషన్ని పాడు చేసి కూటమిని విచ్ఛిన్నం చేసి ప్రభుత్వాన్ని కూల్చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి యాభై వేల సైన్యాన్ని దింపాడు. సో ఇటువంటి కుట్రలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆయన అయితే చాలా చేస్తున్నాడు ఇటువంటి చేష్టలు, ఏదో పనులు. ఇంకా ముఖ్యమంత్రిని మళ్ళీ నేనే అవుతానని చెప్తాడు. ఆయన అవ్వటం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ అది జరిగే పనిలాగా కనపడట్లేదు. ఎందుకంటే నిన్న అసెంబ్లీలో Pawan Kalyan గారు కుండబద్దలు కొడుతూ కొన్ని మాటలు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు పదేళ్ళు మీరే ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలి, ఈ రాష్ట్రానికి ఒక దారి చూపించాలి, భవిష్యత్తు చూపించాలని చెప్పి. ఆ మాటలు ఒకసారి వినిపిస్తాను, దీని మీద మీ విశ్లేషణ కావాలి నాకు.
మేము ఆయన ఏ కలనైతే కన్నారో ఆ కల నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేసిన అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగాలని మేము అందరం సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
Pawan Kalyan గారు చాలా ఫెయిర్గా మాట్లాడుతున్నారు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిన రోజు మనం కలిసే పోరాడుతున్నాం, ఇంకా వ్యతిరేక ఓటుని చీల్చనివ్వను అని చెప్పి ఆ రోజు అన్న మాటని అలాగే నిలబెట్టుకొచ్చారు. ఈరోజు ప్రభుత్వంలో కూడా ఆయన అరవై సీట్లు అడుగుతున్నాడు, ఎనభై సీట్లు అడుగుతున్నాడు, వంద సీట్లు అడుగుతున్నాడు, ముఖ్యమంత్రి పదవి అడుగుతున్నాడు. రెండున్నర సంవత్సరాలు నువ్వు, రెండున్నర సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి అంటున్నారు అని వంద రకాలుగా విష ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు కూడా. కానీ ఇప్పటికీ కూడా Pawan Kalyan వల్లనే మనం మళ్ళీ అధికారంలోకి వస్తాం, పవన్ కళ్యాణ్ని చీల్చేద్దాం, ఈ కుటుంబ ఈ కూటమి ప్రభుత్వాన్ని కూల్చేద్దాం అని చెప్పి కలలుగా అంటున్నాడు. ఆ కలలకు అన్నిటికీ తెరదించుతూ Pawan Kalyan గారు చాలా బేషరతుగా, చాలా హుందాగా ఆయన రాజకీయ వికాసాన్ని తెలియజేస్తూ నిన్న ఒక ప్రకటన చేశారు. ఏం చెప్తారు దీని మీద?
సార్, మీరు ఇందాక ఒక మాట చెప్తూ క్వశ్చన్లోనే ఒక చెప్పారు, పదేళ్ళు చంద్రబాబు గారే ఉండాలి అని చెప్పేసి. పదేళ్ళు కాదు సార్, ఈ ఐదేళ్లతో పాటు ఇంకా పదేళ్ళు ఒక దశాబ్ద కాలం పాటు కొనసాగాలని చెప్పేసి క్లారిటీగా చెప్పడం జరిగింది.
ఓకే,
మీరు వీడియోలో కూడా విన్నారో లేదో.
అవును అవును,
మరి హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభము అంటే ఈ కాపులలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు, ఎప్పటి నుంచో కుల పెద్దలుగా పేర్లు చలామణవుతున్నటువంటి కొంతమంది, చాలామంది ఈ కూటమి పొత్తు విషయంలో Pawan Kalyan గారి యొక్క ఆలోచన విధానాన్ని మరల్చే విధంగా బుల్డోజ్ చేయడం చాలా సార్లు జరిగింది సార్.
చలామణి అవుతున్నారు.
అంటే ఎందుకు ఈ బుల్డోజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే, గతంలో మీరు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన నాటి నుంచి మీరు చూసుకున్నట్లయితే, ఎనభై రెండు సమయం నుంచి చూసుకున్నట్లయితే కాపులు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు సార్.
This
గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో చాలా సీట్లు రావడం, ఇరవై మూడు సీట్లలోనే అక్కడ కొన్ని సీట్లు రావడం జరిగింది.
జరిగింది.
అటు విశాఖపట్నం కానీ, తూర్పు గోదావరి కానీ, వెస్ట్ గోదావరి కానీ, ఇటు రాయలసీమ మొత్తం చూసుకుంటే రెండు సీట్లు అనంతపూర్ జిల్లాలో రావడం జరిగింది కొన్ని కొన్ని చోట్ల. మరి నాయుడు బ్రదర్స్ యునైటెడ్గా ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని ఎవ్వరూ ఏమీ చేయలేరు.
నాయుడు బ్రదర్స్ అంటున్నారు ఎవరు?
Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు.
పవన్ నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు. ఎస్.
నాయుడు బ్రదర్స్ యునైటెడ్గా ఉన్నంత వరకు మీరు ఏ ఎలక్షన్ కన్నా చూసుకోండి సార్, పంతొమ్మిది వందల ఎనభై రెండు అంటే ఎనభై మూడు టైం నుంచి మనం చూసుకున్నట్లయితే ఎలక్షన్ జరిగిన ప్రతిసారి నాయుడు బ్రదర్స్ యునైటెడ్గా ఉన్నంత వరకు ఎన్ని కుల చిచ్చులు, వంగవీటి రంగా గారి హత్య దగ్గర నుంచి, పరిటాల రవీంద్ర గారి హత్య దగ్గర నుంచి చాలా చాలా వివిధ రకాలు, అంటే కాపులలో వంగవీటి రంగా గారు అప్పట్లో లీడర్గా ఎదుగుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని క్షుణ్ణంగా ఒక కులం మీద వేసేయడం జరిగింది.
ఆయన హత్యని
అయితే విచిత్రంగా ఆ వంగవీటి రంగా గారి యొక్క కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు, ఆ కుటుంబ సభ్యులకి నిజమేంటో తెలుసు కాబట్టి వాళ్ళు తెలుగుదేశం పార్టీ మొత్తం, వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం తెలుగుదేశం పార్టీ వెంటే నడిచారు.
నిజమేంటో తెలుసు, ఎస్.
ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే సార్, ఎప్పుడైతే ఇప్పుడు ఇంత ట్రాన్స్పరెన్సీగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఒకరికొకరు డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని పెట్టాలి ఇట్లా అని ప్రపోజల్ పెడితే ఏకంగా మధ్యాహ్న భోజన పథకానికే పథకానికే ఆమె పేరు పెట్టడం జరిగింది.
పథకానికే.
అంటే Pawan Kalyan గారికి కూటమి ప్రభుత్వంలో ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారనేది ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారు, తెలుసుకోవాలి కూడా.
ఎస్ ఎస్.
మరి నిజంగా చాలా చాలా విషయాల్లో నిన్న కూడా రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ నా చేతికి వస్తే హోంమంత్రి ఇంకోలా ఉండేదని జస్ట్ స్టేట్మెంట్ ఇచ్చారో లేదు సార్. రాష్ట్రంలో చర్యలు ఎలా ఉన్నాయి సార్? మరి చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan గారి యొక్క మాటకు, ఇటు nara lokesh గారు Pawan Kalyan గారి మాటకు ఎంత విలువ ఇస్తున్నారు? నిజంగా డిప్యూటీ సీఎంకి ఏ విలువైతే, ఏ అర్హత అయితే ఆ మాటకు ఉన్నటువంటి స్టేచర్ ఏందో వీళ్ళిద్దరు చేసి చూపిస్తున్నారు సార్.
అంతకుముందు డిప్యూటీ సీఎంలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదుగురు.
ఐదు మంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో.
ఎస్.
ఇదే ఎవరు, అంజద్ బాషా, నారాయణ స్వామి, వీళ్ళంతా డిప్యూటీ సీఎంలే కదా సార్.
అవును
మరి వీళ్ళు గతంలోనే ప్రత్యక్షంగా ప్రె అంటే ఈ ప్రెస్ మీట్ ముందరగా ఆడ మాట్లాడే ముందరకు వస్తే మేమెందుకు సార్ రెడ్లు ఫస్ట్ అని చెప్పేసి అప్పుడు మాట్లాడడం జరిగింది.
అవును.
పేర్లకే మాకు పదవులు, పెత్తనమంతా రెడ్లదే అని చెప్పేసి గతంలో ఈ డిప్యూటీ
సంకర జాతి రెడ్లు, రెడ్లు కూడా కాదు,
అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే సార్, మనం ఇది తెలిసినప్పటికీ తెలియకపోయినప్పటికీ కులాన్ని మనం చిత్రీకరించకూడదు కాబట్టి.
కులాన్ని కాదు, నిజమైన పెద్ద రెడ్లు అందరూ టీడీపీ కూటమి వెనకాలే ఉన్నారు.
అంటే నేను ఏమంటున్నానంటే ఎస్ సార్, అక్కడికే వస్తున్నాను నేను. రెడ్లలో ఒరిజినల్ రెడ్లా డూప్లికేట్ రెడ్లా అనే దానికంటే నిజంగా మన రెడ్డి సామాజిక వర్గానికి ఏ పార్టీ బాగా మేలు చేస్తుంది అని చెప్పేసి రెడ్లు సామాజిక వర్గము వాళ్ళ వాళ్ళ కుల సంఘాల మీటింగుల్లో క్లియర్ కట్గా ఒక విజన్కి రావడం జరిగింది.
ఎస్.
మనము తెలుగుదేశం పార్టీ వెంటే ఉండాలి అని చెప్పేసి నెల్లూరు పెద్దారెడ్లు తెలుసు కదా సార్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మొదలుకొని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మొదలుకొని ఆనం రామనారాయణ రెడ్డి, ఆనమల కుటుంబం నలభై ఏళ్ళ చరిత్ర, వేమిరెడ్డి వాళ్ళ చరిత్ర అది ఘనమైన చరిత్ర, మరి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి చరిత్ర ఘనమైన చరిత్ర.
ఎస్, కాంగ్రెస్ చరిత్ర.
ఎవరు సార్ ఏ రెడ్డి రాంది నెల్లూరు జిల్లాలో?
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీకి వచ్చారు. అంటే నేనేమంటా, ఇటు నెల్లూరు జిల్లా, అటు కర్నూలు జిల్లా బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, వాళ్ళ అమ్మాయి నంద్యాల ఎంపీ శబరి శబరి గారు.
ఎస్, శబరి ఎస్
మరి ఒరిజినల్ రెడ్లు అని అంటే నేను ఎందుకు అంటున్నానంటే రెడ్లల్లోనే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల చాలా అన్యాయం జరిగిందనేది ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి బలమైన అసంతృప్తి సార్. ఆషామాష అసంతృప్తి కూడా కాదు, కేవలం ఒక కులం నుంచి అంటే ఒక మతంలోకి మారిన వాళ్ళని మాత్రమే వీళ్ళు ప్రోత్సహించారు.
ఎస్
మిగతా వ్యవసాయాన్ని నమ్ముకొని రెడ్డి సామాజిక వర్గం సమాజానికి ఏ విధంగా మేలు చేసిందనేది చరిత్ర ఎంతో చెప్తా ఉంది. మరి అలాంటి చరిత్ర కలిగినటువంటి రెడ్డి సామాజిక వర్గము తెలుగుదేశం పార్టీని నమ్మి ఈసారి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది.
yes
మనకు ఆ పార్టీలో న్యాయం జరగదు వైఎస్ఆర్సీపీ పార్టీలు అని చెప్పేసి వాళ్ళు అనుకొని మొత్తం అనంతపూర్ జిల్లా, కర్నూలు జిల్లా, కడప జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన వరదరాజుల రెడ్డి అయితేనేమి, మరి అదేవిధంగా రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, చాలామంది సార్ రెడ్లు ఏక నిర్ణయం మీదకి వచ్చేసి ఆదినారాయణ రెడ్డి గారు జమ్మలమడుగు ఏక ఏకతాటిపై నిర్ణయంకి వచ్చేసి మనకు వైఎస్ఆర్సీపీ పార్టీలో న్యాయం జరగదు, మనకు తెలుగుదేశం పార్టీనే. ఇటు రెడ్డి సామాజిక వర్గము తెలుగుదేశం పార్టీనే నమ్ముతూ ఉంది, అటు కాపులు తెలుగుదేశం పార్టీకి వెన్నెముకంటే బీసీలు, వాళ్ళు ఇంకా అది చెప్పాల్సిన పని లేదు, వాళ్ళకి ఎప్పటి నుంచో ప్రాముఖ్యత ఇస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ. మరి అదేవిధంగా ప్రతి ఒక్క సామాజిక వర్గం ఈరోజు తెలుగుదేశం పార్టీ వెన్నంట నడిచింది. దాని అర్థం ఏంది సార్? ఇప్పుడు ఒంటరిగా వెళ్ళడము అదేదో గుడ్డెద్దు చేనులో పడినట్టు ఎటైనా వెళ్ళొచ్చు, కానీ అందరినీ కలుపుకొని వెళ్ళాలి అంటే నాలుగైదు గుర్రాలను కట్టేసి ఒక రథాన్ని నడపాలంటే చాలా కష్టం కదా సార్.
ఎస్ చాలా కష్టం. ఎస్
అదే ఒక గుర్రాన్ని పెట్టేసి గుర్రం మీద ఎక్కేసి అట్లా కావాలంటే అట్లా పరిగెత్తేయచ్చు, అంటే దానికి దిక్సూచి అనేది ఉండదు. మరి ఇంతమందిని ఒక చోటుకి చేర్చి మనమంతా మన రాష్ట్రం మన జాతి అంటే తెలుగు జాతి అని నినాదిస్తూ చంద్రబాబు నాయుడు గారు అందరినీ కలుపుకొని వెళ్ళడం జరిగింది. అటు ఈరోజు బీజేపీ ప్రభుత్వం చూసాం, ఇటు జనసేన పార్టీని చూసాము, ఇటు తెలుగుదేశం పార్టీ. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఎన్డీఏ the best alliance అని చెప్పేసి దేశంలోనే ప్రూవ్ కావాలి. ప్రతి ఒక్కరూ మనకు సహకరించండి, ఇది చూసే ప్రజలు కూడా మాకు సహకరించండి. మాకు మీరు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, మీ ప్రజలకు మేమైతే ఏవైతే హామీలు ఇచ్చామో అదేవిధంగా ప్రజలకు రాబోయే పది సంవత్సరాల్లో అభివృద్ధి అంటే ఏంటో మేము చూపిస్తామని చెప్పేసి కూడా ఆయన ఖరాఖండిగా చెప్పడం జరిగింది. సార్, మీరు అడిగిన ప్రశ్నలు ఏదైతే ఉందో Pawan Kalyan గారు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే ట్రాన్స్పరెంట్గా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ మధ్య చిచ్చు పెట్టడానికి కార్యకర్తలు కొంతమంది ఉంటారు సార్. అంటే మభ్యపెట్టో ప్రలోభ పెట్టో కార్యకర్తల ద్వారా సోషల్ మీడియా మీరు ఇందాక అన్నట్టు కొంతమంది సైన్యాన్ని దింపినప్పటికీ క్లారిటీగా ట్రాన్స్పరెంట్గా క్లిస్టర్ క్లియర్గా ఉన్నారు ఇద్దరు. ఎవరు? కృష్ణార్జునులు, చంద్రబాబు నాయుడు గారు ఇటు Pawan Kalyan గారు.
కృష్ణార్జున్, ఎస్, Pawan Kalyan గారు.
ఏం చేస్తారు సార్? నాయకులు ఒక ట్రాన్స్పరెంట్గా ఒక క్లిస్టర్ క్లియర్గా ఒక సిద్ధాంతం పెట్టుకొని ప్రజల కోరికలు ఏవైతే ఉన్నాయో, మేనిఫెస్టోలో మనం చెప్పిన అంశాలు ఏవైతే ఉన్నాయో మేము చేసి చూపిస్తామని చెప్తా ఉంటే, అవి జరుగుతూ ఉంటే ఇంకా విభేదాలు ఎక్కడ సృష్టించాల్సిన పరిస్థితి వస్తుంది సార్. ఇప్పుడు గతంలో వంగవీటి రంగా గారిది ఒక ఇష్యూ చెప్పి ఏదో దాన్ని హడావిడి చేసేసి చంద్రబాబు నాయుడు గారి యొక్క మౌనం అది ఒక శాపం అయిపోయింది తెలుగుదేశం పార్టీకి. మరి ఈరోజు అది కూడా తెర దించేసింది. వివేకానంద రెడ్డి గారి హత్య కూడా తెర దించేసింది. ప్రతి ఒక్క పిల్లోడికి కూడా తెలిసిపోయింది ఎవరు చేశారనేది. ఇంటి గుట్టు ఈశ్వరుడు కూడా కనిపెట్టలేడంట. మరి ఇంటిలో దొంగల్ని ఈశ్వరుడు కూడా కనిపెట్టలేనప్పుడు చివరగా దానివల్ల అయితే రాజకీయ లబ్ధి పొందడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. జరిగిందా లేదా సార్?
జరిగింది హండ్రెడ్ పర్సెంట్.
మరి అదే రాజకీయ లబ్ధి చివరి తన పతనానికి కూడా కారణమైందిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. నేనేమంటున్నానంటే సార్, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, మీరు అభివృద్ధి సంక్షేమం ఎలాగో పాటుపడుతున్నారో దయ ఉంచి కార్యకర్తలు అంటే కోరిక మేరకు రాజకీయం కూడా చేయండి సార్. లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో కేవలం డెవలప్మెంటు డెవలప్మెంటు డెవలప్మెంట్ అని పరిగెత్తి రాజకీయం మర్చిపోయి కార్యకర్తలు నష్టపోయారు. ఈసారి రాజకీయం కూడా చేయండి సార్. రైలు పట్టాల మాదిరి సమభాగాల్లో ఒకవైపు అభివృద్ధి సంక్షేమం పరుగులు పెట్టిస్తూ ఉంటే, డబుల్ ఇంజిన్ సర్కార్ గ్రోత్ రేట్లో డబుల్ డిజిట్ గ్రోత్ రేట్లో ముందుకు పోతూ ఉంటే, మరొక వైపు రాజకీయాన్ని కూడా తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి నేనైతే కార్యకర్తల తరపున
ప్రతి ఒక్క కార్యకర్త అదే కోరుకుంటున్నారు.
ఎస్ సార్, నేను ఎగ్జాక్ట్లీ ఏమంటున్నానంటే రాజకీయాన్ని మరవద్దండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి, జనసేన పార్టీ కార్యకర్తలు అయితేనేమి, బీజేపీ పార్టీ కార్యకర్తలు అయితేనేమి, రాజకీయాలు మీరు పట్టించుకోకపోతే ప్రజలు ఎండ్ ఆఫ్ the day రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏంటంటే అభివృద్ధి మనం సంక్షేమం చేసినప్పటికీ ఏం జరిగిందో చూసాం.
అవును.
అది పునరావృతం కాకుండా ఉండాలి అంటే రాజకీయం కూడా చేయాలి. మనము ఇబ్బంది పడతాము. మీరు ఎలాగో హుందాతరమైనటువంటి రాజకీయం చేస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ కార్యకర్తల సంక్షేమం కోసం కూడా రాజకీయం చేయండి అని చెప్పేసి నేను కార్యకర్తల తరపున వేడుకుంటున్నాను సార్.
సో ఈ విషయంలో నిన్న Pawan Kalyan గారు మాట్లాడిన మాటల్లో ఆయన హుందా రాజకీయాలు, ఆయన కుండబద్దలు కొట్టే విధానం, ఆయన మనస్ఫూర్తిగా బాబు గారిని అభినందించిన విధానం, వీటన్నిటిని ఎలా విశ్లేషిస్తారు?
సార్. దానికంటే ముందు అభినందించడం కంటే ఎవరైతే గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారిని అంటే ముసలి తాత అని ఒక ఆయన అంటాడు, ముసలోడు అయిపోయినాడు ఒక ఆయన అంటాడు, ఇంక దేనికైనా రాజకీయాలేక ఒక ఆయన అంటాడు. ఇదే డెబ్బై నాలుగేళ్ళ వయసు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఒక విజయవాడ ప్రాంతంలో వరదలు వస్తే ఏమన్నా జరిగిందా సార్? అస్సలు ఒక ముఖ్యమంత్రి స్వయంగా ఇరవై నాలుగు కిలోమీటర్లు జేసీబీ మీద ప్రయాణం చేసి రైల్వే ట్రాకింగ్ పైన రైలింగ్ అంటే చెకప్లకు పోయి ట్రైన్ వస్తున్నప్పటికీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చేయగలుగుతారా సార్?
అసలు ఆయన బయటికే రాడు కదా.
ఇదే పోలవరంలో అక్కడ పంటలు మునిగిపోతే రెడ్ కార్పెట్ పరిచి ఒక స్టేజ్ పెట్టేసి పెట్టడం జరిగింది.
సెట్టింగ్ వేసుకొని సెట్టింగ్ వేసుకొని
ఎలా తెలుస్తాయి సార్ రైతుల సమస్యలు? సెట్టింగ్లు వేస్తే ఎలా తెలుస్తాయి? నేను అనడము, నేను ఏమంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారికి ఎంత కమిట్మెంట్ ఉంది, ప్రజలకు సేవ చేయాలి, మన తెలుగు జాతి అంటాడే కానీ ఎక్కడ నాది ఇది నా వాళ్ళు అని అనడు, మన తెలుగు జాతి అని అంటాడు.
అవును,
మన తెలుగు జాతి ప్రపంచం మొత్తం ఎక్కడికి పోయినా నెంబర్ వన్గా ఉండాలనేది నా కోరిక అంటాడు. మీరు ఎక్కడన్నా ఏ సభలన్నా చూడండి,
ఎస్, ఇదే మాట్లాడతారు ఆయన.
ఇంతకంటే ఏం కావాలి సార్? ఒక నాయకుడికి కొన్ని కొన్నిసార్లు న్యూట్రల్గా ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది, కాదనము. కానీ ఆ న్యూట్రల్లో కూడా అవతల వారికి కూడా మేలు చేసేటువంటి ఆలోచన చేసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒక వ్యక్తికి మంచి చేస్తారు, ఒక వ్యవస్థకు మంచి చేస్తారు. ఒక వ్యవస్థకు మంచి చేస్తే కొన్ని లక్షల మంది బతుకుతారు దానివల్ల.
ఎస్,
అలా ఆలోచన చేసేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ ఏదో ఫలాని ఇన్ఫ్లుయెన్సర్లను పెట్టో, లేకపోతే ఈ ఆయనకి ఎంత పేమెంట్ ఇచ్చో, లేకపోతే ఈయనకి ఒక జర్నలిస్ట్ని పెట్టేసో, లేకపోతే కొంతమంది సైన్యాన్ని తయారు చేసుకొని ఏదో చేస్తే నా పార్టీకి, నా రాజకీయ లబ్ధికి నాకు చాలా మేలు కలుగుతుందని కింది స్థాయిలో ఆలోచన చేసే వ్యక్తి అయితే అస్సలు కాదు.
కాదు. ఎస్, నిన్న పవన్ గారిని పవన్ గారు కూడా అదే మాటలు మాట్లాడారు. విజయవాడ వరదల్లో చంద్రబాబు గారు చేసిన సేవలు మర్చిపోలేనివి, అది నిరంతరంగా ఆయన
దానికే సార్ చంద్రబాబు నాయుడు గారు కేవలం ఇచ్చిన పిలుపుకు దేశంలో ఏ ముఖ్యమంత్రి ఒక పిలుపిస్తే దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఎక్కడైనా వచ్చాయా సార్?
రాదు రాదు, ఎక్కడా రాలేదు, లేదు.
వచ్చాయా? ఉంటే ప్రూఫ్లు చూపిమనండి ఎవరినైనా సరే.
ఎస్,
ఐదు వందల కోట్ల రూపాయలు స్వచ్ఛందంగా ఒక ముఖ్యమంత్రి సహాయ నిధికి వచ్చాయి అంటే it is the record.
అవును,
అది నాయకుడి మీద ఉన్నటువంటి నమ్మకం, ఆ క్రెడిబిలిటీ.
నమ్మకం. ఎస్ ఎస్
ఈయనైతేనే చేయగలడు, ఈయనైతేనే చేయగలడు అని చెప్పేసి ప్రజల్లో ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్లు, ఎంటర్ప్రెన్యూర్లు ఉన్నటువంటి ఒక బలమైన నమ్మకం.
ఎస్
ఒక ముఖ్యమంత్రి వచ్చి స్వయంగా చేస్తున్నాడంటే అధికారులు కూడా ప్రజలే తరిమి కొడతారు సార్ పని చేయకపోతే.
ఎస్ ఎస్ ఎస్
అందుకు ఆయన కష్టపడ్డాడు, తిరిగాడు. ఒక వరదల నుంచే కాపాడినటువంటి వ్యక్తి ఒక రాష్ట్రాన్ని చూసాం సార్. ఆయన అడ్మినిస్ట్రేషన్ ఎప్పటి నుంచి చూస్తూ ఉన్నాం మనం. ఏ ప్రాంతానికి సార్, మా అనంతపూర్ జిల్లాకే కియా మోటార్స్ తెచ్చాడు.
అవును.
ఏంది సార్ ఆ ప్లేస్ పెట్టిన ప్లా ఇంతకుముందు స్థలంలో గుట్టలు, రాళ్ళు, కొండలు అన్నీ ఎకరాడ రెండు లక్షలు లేదు సార్ ఇంతకుముందు ప్లాంట్ పెట్టకముందు.
చాలు. ఎస్ అవును.
ఈ పొద్దు అదే కియా మోటార్స్ పక్కన చుట్టుపక్కల వెళ్ళండి, ఎకరా ఎంత పలుకుతుందో,
ఎంత ఉందంటారు ఇప్పుడు?
కోటి రూపాయల పైన ఉంది.
కోటి రూపాయలు.
ఎకరా రెండు లక్షలు ఎక్కడా, ఎకరా కోటి రూపాయలు ఎక్కడా?
Fifty times.
మరి మా రాయలసీమ ప్రాంతంలోనే అతి కరువు జిల్లాగా అనంతపూర్ జిల్లా.
అనంతపురం జిల్లా. ఎస్
మా ఇది చెప్పుకోవడానికి కూడా నేను బాధపడుతున్నాను సార్. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు ఇంతమంది పరిపాలించినప్పటికీ మా ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేయలేకపోయారా అని ఒక బాధ అయితే ఉంది. కానీ Chandrababu Naidu గారికి దానికి నేను చేసి చూపిస్తాను కరువు జిల్లాను రతనాల సీమగా అని చెప్పేసి ఎక్కడ గోదావరి నీళ్లు పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి తెచ్చి, కృష్ణా నీళ్లు ఎత్తిపోతల పథకాల ద్వారా కుప్పం వరకు నీళ్ళు ఇచ్చి, ఇటు ఇండస్ట్రీలకు రెండు టీఎంసీలు నీళ్లు కేటాయించి మా ప్రాంతాన్ని గతంలో కాపాడు సార్.
yes
అరటి చెట్లను అయితేనేమి, పులివెందుల అరటి చెట్లు అయితేనేమి, చీనీ చెట్లు అయితేనేమి, ఎంతమంది రైతుల జీవితాలు కాపాడాడు సార్ గతంలో rain గన్లు పెట్టేసి.
yes yes
మరి ఇలాంటి వ్యక్తిని Pawan Kalyan గారు ఎందుకు అభినందించారు సార్?
ఎస్
కళ్ళారా చూస్తున్నారు ఆయన ఎంత ఓపికగా ఒక బ్యూరోక్రాట్స్ అడిగిన దానికంటే ఈయన ఎక్కువ క్వశ్చన్స్ అడిగేసి దాన్ని ఈ విధంగా చేయండి అని చెప్పి చెప్పి చాలాసార్లు విన్నాం మనము.
అవును.
సార్ ఎవరు ఎన్ని చేసినా, ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు ఇది పొత్తు విడిపోదు, ఇది ఒక లాంగ్ టర్మ్ పొత్తు.
ఓకే ఓకే
ఎవరెన్ని కుట్రలు చేసినా ఇది జరగని పని.
ఓకే
సీఎం తర్వాత సీఎం లాంటి వాడు Pawan Kalyan గారు ఇప్పుడు. కాబట్టి ఇంకా there is no doubt at all sir.
okay okay అండి, thank you అండి.
నమస్తే.